అందరికీ నమస్కారం. కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే నేతృత్వంలో పోలీసులు అందిస్తున్న సేవల పట్ల భక్తులు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారము నదీ తీరంలో పుణ్యస్నానం ఆచరించిన ఓ వృద్ధురాలు ఘాట్ మెట్లు ఎక్కలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ వృద్ధురాలిని గమనించిన ఇద్దరు పోలీసులు కుర్చీపై ఆమెను కూర్చుండబెట్టి ఘాట్ మెట్లపైకి మోసుకువచ్చారు. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులందరూ పోలీస్ సేవలను సర్వత్రా ప్రశంసించారు.